చిట్టమూరు మండల పార్టీ అధ్యక్షులు గణపర్తి కిషోర్ నాయుడు గారు మండల పరిధిలోని బీసీ నాయకులతో చిట్టమూరు పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన భారీ బీసీ సదస్సులో పాల్గొన్నారు వాసం సునీల్ కుమార్ గారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం స్వర్గీయ ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి బీసీలకు అత్యధిక ప్రాముఖ్యతను కల్పించారని, అనంతరం చంద్రబాబు నాయుడు గారు బీసీలకు వెన్నుదన్నుగా ఉంటూ అధిక ప్రాధాన్యతను కల్పించారని అన్నారు. ఎన్నికల సమయంలో అందరికీ సమన్యాయం చేస్తానని మోసపూరిత మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ మోసం చేసింది ఈ ప్రభుత్వమని, అధికారంలోకి వచ్చినప్పటి నుంచి డెబ్బై నాలుగు మంది బీసీ నేతల్ని క్రూరంగా నరికి చంపింది ఈ ప్రభుత్వమని అన్నారు. రాష్ట్రంలో బీసీలపై చేసిన దాడులకు సంబంధించిన బుక్లెట్ను విడుదల చేశారు. గతంలో అయినా ఇప్పుడు అయినా మన నాయకుడు వారి సమావేశాల్లో బీసీలకు ప్రాముఖ్యత కల్పించి అధిక ప్రాధాన్యతనిచ్చే గొప్ప పార్టీలో ఉన్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ కమిటీ సభ్యులు మునుస్వామి, పార్లమెంట్ బీసీ అధ్యక్షులు రుద్రకోటి సదాశివం, మనోహరచారి, జిల్లా అధికార ప్రతినిధి బిల్లు చెంచురామయ్య తదితరులు పాల్గొన్నారు.
మనమందరం కూడా బీసీలే.
నందమూరి తారక రామారావు గారు మన బీసీలకి ఇరవై పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాడు. బాగా గుర్తుపెట్టుకోండి, యూత్ పిల్లలు తెలియదేమో కానీ పెద్దలకంతా తెలుసు. తర్వాత దాన్ని ఇరవై పర్సెంట్ ని నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై నాలుగు పర్సెంట్ చేశాడు. అంటే స్థానిక సంస్థ ఎలక్షన్స్ లో ఈయన ఇప్పుడున్నటువంటి ఈ మనిషి పెద్ద మనిషి ముప్పై నాలుగుని ఇరవై పర్సెంట్ చేశాడు. ఇదే ఈయన ఇరవై నాలుగు పర్సెంట్ చేశాడు. ఇది ఈయనకి బీసీలు ఉన్నటువంటి శ్రద్ధ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మైకులు ఎత్తుకొని నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీ మాట్లాడేటువంటి వ్యక్తి మా బీసీలలో ఎందుకు తగ్గించామని చెప్పి ఈ సభాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నాం. ఎందుకు తగ్గించావు మమ్మల్ని? మమ్మల్ని బాగుపడతారని నీకుంటే మా ఇంకా రిజర్వేషన్ పెంచు, మా కులాలు ఎక్కువైనా ఇప్పుడు దాదాపు మూడు లక్షల కులాలు బీసీల్లో. ఆ పని చేయకుండా మాకు స్థానిక సంస్థ ఎలక్షన్ లో ఇప్పుడే చెప్పారు చంద్రబాబు స్పష్టంగా మీకు ఈ యొక్క మండలంలో ఎక్కడ కూడా బీసీ రిజర్వేషన్ లేకుండా ఒకటి రెండు రిజర్వేషన్ తో సరిపెట్టుకున్నటువంటి ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను తెలియజేస్తున్నా, ఈరోజు ఎక్కడ పోయినా ఈరోజు ప్రతి ఇంట్లో చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అంట ఒక ఇంజనీరు ఖచ్చితంగా ఉన్నారు. అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు పుణ్యం. ఈరోజు బీసీలు ఇంత ధైర్యంగా బయటకు వచ్చి ధైర్యంగా మేము నాయకత్వం వహిస్తున్నామంటే తమాషా విషయం కాదు. అరవై పర్సెంట్ బీసీలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. మీరు అనుకుంటే ఏ పార్టీనైనా గెలిపిస్తారు, ఏ ముఖ్యమంత్రినైనా ఓడిస్తారు. అది మీకు ఉన్న సత్తా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే గ్రామాల్లో ఈరోజు ఎవరికి తీసిపోట్ల బీసీలు గ్రామ గ్రామాన్ని శాసిస్తున్నారు. ప్రతి ఒక్కరు లీడర్షిప్ వచ్చింది బీసీలకి, చదువుకున్న యువత ఉన్నారు, వాళ్ళు కూడా లీడర్షిప్ గా పనిచేసి ఈరోజు ఆ గ్రామం పోతే ఫలానా బీసీ చెప్తే వింటారా అని చెప్పిన పరిస్థితికి ఈరోజు మన బీసీలు ఎదిగారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు సెకండ్ ప్లేస్ అంటే కోటేశ్వరులకు ఫస్ట్ ప్లేస్ ఉన్నా ఈ రాష్ట్రంలో సెకండ్ ప్లేస్ ఉండేది బీసీలే అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి అటువంటి బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ దేశానికి రైతు వెన్నెముకైతే మన తెలుగుదేశం పార్టీకి వెన్నెముక మన బీసీలు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా డెబ్బై తొమ్మిది మంది బీసీలని చంపించినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడే చెప్పాడు సోదరుడు చంద్రయ్య, మాచర్ల కాన్స్టిట్యున్సీ, గొంతు మీద కత్తి పెట్టి జై జగన్ అంటే నేను జై జగన్ అన్ను జై చంద్రబాబు నాయుడు అని అరిస్తే ఆయన గొంతు కోసం చంపేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని నేను తెలియజేస్తున్నా. అలాగే దాదాపు బీసీ పథకాలు ముప్పై పథకాలు రద్దు చేసినటువంటి మహానుభావుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను ఒప్పుకున్నాడు ఓటమిని, సంతోషంగా దిగిపోతాడంట. నేను తిరుపతిలో మాట్లాడతాడు అంటే అర్థమైపోయింది పరిస్థితి. దించేస్తారు, దిగినా దిగకపోయినా మనం దింపేస్తాం. బీసీలు ఎస్సీ ఎస్టీలు అందరూ కలిస్తే ఖచ్చితంగా దింపేస్తాం, దిగడం ఖాయం. ఆయన నోరు కింద ఆయన ఒప్పుకున్నాడు మేము దిగిపోతున్నానని. కాబట్టి ఓ పెద్ద మనిషి, ఈరోజు నీ కళ్ళబొల్లి మాటలు చెప్తే వినేదానికి మా యొక్క చెవులో పూలు లేవని చెప్పి ఒక్కసారి తెలియజేస్తున్నా. నేను తెలియజేస్తున్నా వైఎస్ఆర్సీపీ నాయకులారా, మీరు గత ఎన్నికల్లో మా బీసీల్ని, మా ఎస్సీల్ని, మా ఎస్టీల్ని మోసం చేశారు. ఒక్కసారి అవకాశం అని చెప్పి ఊళ్ళో తిరిగి మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసుకున్నారు. గెలిచిన తర్వాత ఎక్కడైనా మీరు మా ఊర్లకు వచ్చారా, మా గ్రామాలకు వచ్చారా, మా ఊర్లో ఒక తట్టడి మట్టేశారా అని చెప్పి నేను అడుగుతున్నా. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతి ఊరికి వచ్చా. నాకు సాధ్యమైనంత వరకు చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్లి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేశా. ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది కోట్ల రూపాయలు తీసుకొచ్చి ప్రజలకు ఇచ్చారని చంద్రబాబు నాయుడు గారు పుణ్యాలని చెప్పి ధైర్యంగా చెప్తున్నా. ఈ రోజు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఏం చేశాడని చెప్పి అడుగుతున్నా. నువ్వు ధైర్యంగా చెప్పగలుగుతావా ఈ పని నేను చేశానని? చేసే పరిస్థితి లేదు. అట్లాగే ఆ రోజు ఓటుకు వచ్చే పెద్ద మనుషులారా, మిమ్మల్ని అడుగుతున్నా, మీరు మా వాళ్ళకి ఏం చేశారు? మా వాళ్ళ దగ్గర మోసం చేసి ఓట్లు వేసుకున్నారు. మీరేమన్నా మా గ్రామాల్లో చిన్న అభివృద్ధి పర్యటన చేశారా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడైనా సరే గమనుండండి, వాస్తవాలు మీకు కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లోనే మీరందరూ కూడా బాగుపడ్డారు. ఈ రోజు మేము నమ్మి ఈ రోజు ముఖ్యమంత్రి చేసిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మీరందరూ నష్టపోయారు. అది మీ ఆత్మ సాక్షికి తెలుసు అని చెప్పి నేను అడుగుతున్నా. ఎందువల్లంటే ఇంకా కూడా ఈ తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు వస్తాడా, ఎట్టేస్తారు? నువ్వు కరెంట్ ఛార్జీలు పెంచినందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఓటేస్తావా? మన బీసీ పథకాలు ముప్పై పథకాలు రద్దు చేసినందుకు జగన్మోహన్ రెడ్డి ఓటేస్తావా? డెబ్బై తొమ్మిది బీసీలని ఊచ కోతకు వచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తామా?
అలాగే బస్ ఛార్జీలు పెంచినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తామా? నిత్యావసర వస్తువుల ధరలు పెంచినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తామా? చంద్రన్న బీమా క్యాన్సిల్ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తామా? అలాగే సంక్రాంతి కానుకలు రద్దు చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తామా? ఎందుకు వేస్తాం? ఎందుకు వేయాలి ప్రజలు అడుగుతున్నా, నువ్వేం చేశావు? మా నెత్తిన నిప్పులు పోసావు. నీకు మళ్ళీ ఒక ఛాన్స్ ఇస్తే ఇంకా మనం ఎవరు బతకబడలే, ఈ రాష్ట్రాన్ని వదిలి ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోవాలా. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు ఈరోజు. ఖచ్చితంగా.
పంచాయతీలు తెలుగుదేశం పార్టీ చేస్తా ఉన్నారు. దానివల్ల దాదాపు కోవిల్ పంచాయతీలో నాలుగు వందల ఓట్ల వరకు తెలుగుదేశం పార్టీ చేరేదానికి సంసిద్ధంగా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ నాయకులందరూ కూడా సాయంత్రం నాలుగు గంటలకి.
జయహో బీసీ తిరుపతి పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో కూడా భారీ ఎత్తున కంప్లీట్ చేసుకుంటూ ఈరోజు ఏదైతే గూడూరు నియోజకవర్గంలో సునీల్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ముగింపు సభని ఇక్కడ ఘనంగా కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా తిరుపతి పార్లమెంటులోని అన్ని నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు సుమారు ఇరవై మండలాల్లో కంప్లీట్ చే చేసుకోవడం జరిగింది. మిగతా మండలాలు కూడా వారం పది రోజుల్లో కంప్లీట్ చేసుకొని భారీ ఎత్తున ఏ ఒక్క చోట తిరుపతిలో కూడా భారీ ఎత్తున జయహో బీసీని ఏడు నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే వెనుకబడిన వర్గాలకి తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే న్యాయం జరిగింది. చట్టబద్ధంగా ప్రభుత్వ పరంగా ఏదైతే యాభై రెండు శాతం పైనున్న బీసీలకు సంబంధించి ఈ రాష్ట్రంలో తగిన న్యాయం ఏదైనా జరిగిందంటే తెలుగుదేశం పార్టీ పరిపాలన. జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చినాక యాభై శాతం పైనున్న వెనుకబడిన వర్గాలను అణిచివేయడమే కాకుండా మా నాయకత్వాన్ని, ముఖ్యంగా మంత్రులుగా పనిచేసిన వాళ్ళని, అంతో ఇంతో గ్రామ స్థాయిలో లీడర్షిప్ ఉన్న వాళ్ళందరినీ కూడా అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా జైలు పాలు చేసి ఇంకా కూడా వేలాదిగా కేసులు, తప్పుడు కేసులు పెట్టారు. అదేవిధంగా ఏదైతే రిజర్వేషన్కి సంబంధించి థర్టీ ఫోర్ పర్సెంట్ ఉన్న బీసీల స్థానిక సంస్థల రిజర్వేషన్ని పది శాతం తగ్గించి నట్టేట ముంచే విధంగా మా హక్కులను కూడా కాలరాచే విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి బీసీల పాలిట రాక్షసులు ఎవరైనా ఉండాలంటే ఇది జగన్మోహన్ రెడ్డికి వర్తిస్తుంది. కాబట్టి ఈరోజు బీసీలందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని రాష్ట్ర వ్యాప్తంగా గెలిపించుకోవడానికి మేమే మో మోయడానికి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి వెనుకబడిన వర్గాలు అన్నీ కూడా ఈరోజు ముందుకు వస్తూ ఉన్నాయి. అన్ని చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ గెలుపులో ప్రధాన పాత్ర, ప్రధాన భూమిక వెనుకబడిన వర్గాలందరూ కూడా మేము పోషిస్తూ ఉన్నాము పోషిస్తూ ఉన్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో వెనుకబడిన వర్గాలందరికీ స్వర్ణయుగం రావాలన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే బీసీల యొక్క ఇంట వెలుగులు నిండుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.